అంత పెద్ద వినాయకుడికి ఇంత చిన్న ఎలుక వాహనంగా ఎలా మారిందో తెలుసా? ఒకసారి స్వర్గాధిపతి ఇంద్రుడు అంతరంగిక విషయాలను గురించి చర్చించడం కోసం సభలో సమావేశమయ్యారు. ఆ సభకు గంధర్వులు, అప్సరసలు వంటి వారు కూడా హాజరయ్యారు. ఒక ప్రక్క తీవ్రమైన చర్చ జరుగుతూ ఉద్రిక్త వాతావరణం అలముకున్న సమయంలో క్రౌంచుడు అనే గంధర్వుడు సమావేశానికి భంగం కలిగించేలా అనుచితంగా ప్రవర్తించాడు. ముఖ్యమైన చర్చల్లో పాల్గొనకుండా ఈ గంధర్వుడు అప్సరసలతో పరాచకాలాడుతూ సభకు అంతరాయాన్ని కలిగించాడు అని ఆగ్రహించిన ఇంద్రుడు క్రౌంచుణ్ణి వెంటనే ఎలుకగా మారిపోమ్మని శపించాడు. ఇంకా కోపం చల్లారని ఇంద్రుడు ద్వారపాలకులను పిలిచి ఇతన్ని దేవలోకంలో నుంచి భూమి మీదకు విసిరి పారేయండి అని ఆదేశించాడు. అలా దేవలోకంలో నుంచి భూమి మీద పడిన మూషకం పరాశరుని ఆశ్రమానికి చేరుకుంది. ఒకసారి ఆశ్రమానికి వినాయకుడు వేంచేశాడు. ఈ ఎలుక చివరికి ఆశ్రమానికి విచ్చేసిన వినాయకునికి సంబంధించిన వస్తువులను కూడా వదలకుండా తునాతునకలు చేసి తినేసింది. వినాయకుడు తన ఆయుధమైన పాశాన్ని మూషికం వైపు ప్రయోగించగా ఆ పాశం క్రౌంచుని మెడకు చుట్టుకొని వినాయకుడి పాదాల వద్దకు తీసుకొచ్చింది. క్రౌంచుడు వినాయకుని పాదాల వద్ద పడి భయంతో వెంటనే క్షమించమని ప్రార్థించాడు. దయార్థ హృదయంతో వినాయకుడు క్రౌంచుని క్షమించి మరలా పొరపాటు చేయకూడదు అని హెచ్చరించాడు. మూషికం వినాయకుని ఆదేశాలను పాటించడానికి ఒప్పుకుంది. ఇంద్రుడు ఇచ్చిన శాపాన్ని తొలగించడం వీలు కాదు కనుక వినాయకునితో పాటే ఈ మూషికం కూడా తొలి పూజలు అందుకునే వరాన్ని ప్రసాదించాడు వినాయకుడు. ఈ కారణంగానే గంధర్వుడైన క్రౌంచుడు వినాయకునికి వాహనంగా మారాడు.